హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు ఎవరైనా, ఎక్కడి నుంచైనా, ఈరోజు మనం ఒక స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఒక ఉద్యమంగా మారిన, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించిన జనసేన పార్టీ గురించి. ఈ వీడియోలో మనం జనసేన పార్టీ యొక్క అద్భుతమైన విజయాలను, గ్రాస్‌రూట్స్ మొబిలైజేషన్లో వారి అసాధారణ కృషిని, జనవాణి కార్యక్రమాల ద్వారా ప్రజల సమస్యలను నేరుగా వినడంలో వారి అంకిత భావాన్ని మరియు యువత, వాలంటీర్లతో కలిసి నిర్మించిన క్యాడర్ బేస్డ్ స్ట్రక్చర్ గురించి లోతుగా తెలుసుకుందాం. జనసైనికులు ఫీల్డ్లో, డిజిటల్ ప్లాట్ఫామ్లలో ఎలా గట్టిగా పోరాడుతున్నారో కూడా చూద్దాం. సో రెడీనా? Let's dive in. Section 1, Janasena party ఒక ప్రజా ఉద్యమం. జనసేన పార్టీ అనగానే మనకు గుర్తొచ్చేది ఒక పేరు, పవన్ కళ్యాణ్. 2014 మార్చి 14వ తేదీన హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో జనసేన పార్టీ స్థాపన జరిగింది. ఈ పార్టీ పేరు జనసేన, అంటే ప్రజల సైన్యం. ఈ పేరులోనే దాని లక్ష్యం దాగి ఉంది: ప్రజల కోసం, ప్రజలతో, ప్రజల సమస్యలను పరిష్కరించడం. పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని స్థాపించినప్పుడు ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ప్రకటించారు: అవినీతిని ప్రశ్నించడం, ప్రజల హక్కుల కోసం పోరాడడం మరియు సమాజంలోని అన్ని వర్గాలకు సమాన అధికారాన్ని అందించడం. ఈ లక్ష్యాలు కేవలం మాటలు కాదు. జనసేన యొక్క ప్రతి అడుగులోనూ ఇవి కనిపిస్తాయి. సెక్షన్ 2, గ్రాస్‌రూట్స్ మొబిలైజేషన్, జనసేన యొక్క బలం. జనసేన పార్టీ యొక్క అతిపెద్ద బలం ఏమిటంటే గ్రాస్‌రూట్స్ మొబిలైజేషన్. అంటే గడ్డి రూట్స్ నుంచి, అంటే ప్రజల నుంచి, ప్రజల కోసం పనిచేయడం. జనసేన ఒక సాధారణ రాజకీయ పార్టీ కాదు. ఇది ఒక ప్రజా ఉద్యమం. ఈ ఉద్యమంలో ప్రజలు నేరుగా భాగస్వాములు. జనసేన యొక్క క్యాడర్లో యువత, విద్యార్థులు, రైతులు, మహిళలు మరియు వివిధ సామాజిక వర్గాల నుంచి వచ్చిన వాలంటీర్లు ఉన్నారు. ఈ క్యాడర్ని నిర్మించడంలో పవన్ కళ్యాణ్ గారు చూపిన చొరవ అసాధారణం. ఉదాహరణకు, 2017 నవంబర్లో పవన్ కళ్యాణ్ గారు ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధి సమస్యను హైలైట్ చేశారు. ఈ సమస్యను ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా తక్కువ అర్థం చేసుకోబడిన, తక్కువ పబ్లిసిటీ పొందిన నెఫ్రోపతి అని పేర్కొంది. పవన్ గారు హార్వర్డ్ యూనివర్సిటీ డాక్టర్స్తో సమావేశమై ఈ సమస్యపై క్లినికల్ రీసెర్చ్ని ప్రోత్సహించారు. ఆ తర్వాత ఆ ప్రాంతంలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు కావడానికి దోహదపడ్డారు. ఇది గ్రాస్రూట్స్ మొబిలైజేషన్కి ఒక గొప్ప ఉదాహరణ. సెక్షన్ 3, జనవాణి కార్యక్రమాలు, ప్రజల గొంతుక. జనసేన పార్టీ యొక్క అత్యంత వినూత్న కార్యక్రమాల్లో ఒకటి జనవాణి. ఈ కార్యక్రమం ద్వారా పవన్ కళ్యాణ్ గారు ప్రజల సమస్యలను నేరుగా వినేందుకు ఒక వేదికను సృష్టించారు. 2022 జూలై 3వ తేదీన విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య ఆడిటోరియంలో జనవాణి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పవన్ గారు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను జనసేన కార్యాలయం నుంచి సంబంధిత అధికారులకు పంపి సమస్యల పరిష్కారానికి ఫాలోఅప్ చేస్తారు. ఉదాహరణకు, 2022 ఆగస్టు 22వ తేదీన తిరుపతిలో జరిగిన జనవాణి జనసేన భరోసా కార్యక్రమంలో ఒకే గంటలో 220 సమస్యలు నమోదయ్యాయి. 5 జిల్లాల ప్రజల నుంచి వచ్చిన అర్జీలను పవన్ గారు స్వీకరించారు.
ఈ కార్యక్రమం ప్రజలకు ఒక ఆశాకిరణంగా మారింది. జనవాణి ద్వారా రైతుల సమస్యలు, యువత ఉపాధి సమస్యలు, మహిళల భద్రతా సమస్యలు వంటి అనేక అంశాలను జనసేన హైలైట్ చేసింది. సెక్షన్ 4, క్యాడర్ బేస్డ్ స్ట్రక్చర్, యువత, వాలంటీర్ల శక్తి. జనసేన పార్టీ యొక్క క్యాడర్ బేస్డ్ స్ట్రక్చర్ దాని విజయానికి ఒక పెద్ద కారణం. ఈ స్ట్రక్చర్లో యువత యొక్క ఉత్సాహం, వాలంటీర్ల యొక్క అంకితభావం కీలకం. జనసేన సైనికులు కేవలం రాజకీయ కార్యకర్తలు కాదు, వారు ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాడే యోధులు. 2018లో పవన్ కళ్యాణ్ గారు తూర్పు గోదావరి జిల్లాలోని వంతాడ గ్రామంలో అక్రమ మైనింగ్ను బహిర్గతం చేశారు. ఈ సమస్యను లేవనెత్తడంలో జనసైనికులు కీలక పాత్ర పోషించారు. అలాగే 2017 డిసెంబర్లో డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రైవేటైజేషన్ను వ్యతిరేకిస్తూ జనసేన నిరసనలు చేపట్టింది. ఈ నిరసనలలో యువ జనసైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 2018 జూలైలో టీడీపీ ప్రభుత్వం బలవంతంగా ల్యాండ్ పూలింగ్ చేయాలని నిర్ణయించినప్పుడు జనసేన క్యాడర్ దానిని వ్యతిరేకించింది. ఈ సంఘటనలు జనసేన యొక్క గ్రాస్రూట్స్ బలాన్ని చూపిస్తాయి. సెక్షన్ 5, ఫీల్డ్ ప్రొటెస్ట్లు, జనసైనికుల గట్టి గొంతు. జనసైనికులు ఫీల్డ్లో చాలా చురుకుగా ఉంటారు. 2017 అక్టోబర్లో రాజమండ్రిలోని ధవళేశ్వరం బ్యారేజీ వద్ద జనసేన ఒక భారీ నిరసన మార్చ్ నిర్వహించింది. ఈ మార్చ్ రాజకీయ జవాబుదారీతనం కోసం డిమాండ్ చేసింది. అలాగే 2017 డిసెంబర్లో రాయలసీమలో కరువు కారణంగా ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలను ఓదార్చడానికి పవన్ కళ్యాణ్ గారు నిరసన మార్చ్ నిర్వహించారు. ఈ నిరసనలలో జనసైనికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. 2019 నవంబర్ 3వ తేదీన విశాఖపట్నంలో నిర్మాణ కార్మికులకు మద్దతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల ఇసుక కొరత కారణంగా ఉపాధి కోల్పోయిన వారి కోసం జనసేన ఒక లాంగ్ మార్చ్ నిర్వహించింది. ఈ నిరసనలు జనసేన యొక్క ప్రజాకేంద్రీకృత విధానాన్ని చూపిస్తాయి. సెక్షన్ 6, డిజిటల్ ప్లాట్ఫామ్లలో జనసైనికుల హవా. జనసైనికులు కేవలం ఫీల్డ్లోనే కాదు, డిజిటల్ ప్లాట్ఫామ్లలో కూడా చాలా చురుకుగా ఉన్నారు. జనసేన పార్టీ యొక్క అధికారిక యూట్యూబ్ ఛానల్, ట్విట్టర్, ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ ఖాతాలు ప్రజలతో నేరుగా కనెక్ట్ అవడానికి ఒక గొప్ప వేదికగా పనిచేస్తాయి. జనసైనికులు సోషల్ మీడియాలో ప్రజల సమస్యలను హైలైట్ చేస్తూ అవినీతి మరియు అన్యాయాలను బహిర్గతం చేస్తారు. ఉదాహరణకు 2020 జనవరి 16వ తేదీన పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో జనసేన యొక్క అలయన్స్ను ప్రకటించినప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. జనసైనికులు ఈ ప్రకటనను విస్తృతంగా షేర్ చేసి పార్టీ యొక్క లక్ష్యాలను ప్రజలకు చేరవేశారు. అలాగే 2022 నవంబర్లో జనవాణి కార్యక్రమాల గురించి సోషల్ మీడియాలో జనసైనికులు విస్తృతంగా ప్రచారం చేశారు. సెక్షన్ 7, 2024 ఎన్నికల విజయం. జనసేన పార్టీ యొక్క అతిపెద్ద విజయం 2024 ఎన్నికలలో సాధించిన ఘన విజయం. ఈ ఎన్నికలలో జనసేన టీడీపీ మరియు బీజేపీతో కలిసి కూటమి అనే అలయన్స్లో భాగమైంది. ఈ అలయన్స్ ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్స్లైడ్ విక్టరీ సాధించింది. జనసేన పోటీ చేసిన 21 ఎమ్మెల్యే సీట్లు మరియు 2 ఎంపీ సీట్లను గెలుచుకుంది. అంటే 100% స్ట్రైక్ రేట్. ఈ విజయం జనసేన యొక్క గ్రాస్రూట్స్ మొబిలైజేషన్, జనవాణి కార్యక్రమాలు మరియు క్యాడర్ బలాన్ని స్పష్టంగా చూపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు 7,000 ఓట్ల మెజారిటీతో. ఈ విజయం జనసేనను ఆంధ్రప్రదేశ్ శాసనసభలో రెండవ అతిపెద్ద పార్టీగా నిలబెట్టింది. 2024 జూన్ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా సేవలు అందిస్తున్నారు.
సెక్షన్ 8, జనసేన యొక్క సిద్ధాంతాలు. జనసేన పార్టీ 7 ప్రధాన సిద్ధాంతాలను అనుసరిస్తుంది. దీనిని జనసేన సిద్ధాంతాలు అని పిలుస్తారు. ఇవి ఏమిటంటే: కులరహిత సామాజిక స్పృహ, మత వివక్షలేని రాజకీయాలు, భాషా వైవిధ్యానికి గౌరవం, సంప్రదాయాలు, సంస్కృతి రక్షణ, అవినీతి వ్యతిరేక పోరాటం, ప్రజల హక్కుల రక్షణ, సమాన అధికారం. ఈ సిద్ధాంతాలు జనసేన యొక్క ప్రతి కార్యక్రమంలో, ప్రతి నిరసనలో, ప్రతి జనవాణి కార్యక్రమంలో కనిపిస్తాయి. ఈ సిద్ధాంతాలు జనసేనను ఒక ప్రజాకేంద్రీకృత పార్టీగా నిలబెట్టాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జనసేన పార్టీ యొక్క అద్భుతమైన విజయాలను, వారి గ్రాస్రూట్స్ మొబిలైజేషన్ కృషిని, జనవాణి కార్యక్రమాలను మరియు క్యాడర్ బేస్డ్ స్ట్రక్చర్ను గురించి తెలుసుకున్నాం. జనసైనికులు ఫీల్డ్లో, డిజిటల్ ప్లాట్ఫామ్లలో చూపిన శక్తి నిజంగా అద్భుతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేయండి, తద్వారా మా కొత్త వీడియోలు మీకు మిస్ కావు. కామెంట్స్లో మీ ఒపీనియన్స్ షేర్ చేయండి. జనసేన గురించి మీకు ఏమనిపిస్తుంది? ఏ సమస్యలను వారు ఇంకా హైలైట్ చేయాలని మీరు భావిస్తారు? మీ కామెంట్స్ని చూడడానికి నేను ఎదురుచూస్తున్నాను. అప్పటి వరకు స్టే ట్యూన్డ్, స్టే ఇన్స్పైర్డ్. జై హింద్.